Welcome to Mahabharat Competitive Academy YouTube channel. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న అభ్యర్థులు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం భారత రాజ్యాంగంలోని షెడ్యూల్స్ గురించి తెలుసుకుందాం. భారత రాజ్యాంగంలో ప్రథమంగా ఎనిమిది షెడ్యూల్స్ని పొందుపరిచారు. తర్వాత నాలుగు షెడ్యూల్స్ని కలపడం ద్వారా ప్రజెంట్ పన్నెండు షెడ్యూల్స్ అనేవి ఉన్నాయి. ఒకటవ షెడ్యూల్ అనేది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలియజేస్తాయి. రెండవ షెడ్యూల్ రాష్ట్రపతి రాజ్యాంగ పదవుల జీతభత్యాల గురించి తెలియజేస్తాయి. మూడవ షెడ్యూల్ పదవి ప్రమాణ స్వీకార పద్ధతులు. ఇందులో ఎవరు వస్తారంటే పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర శాసనసభ సభ్యులు, సుప్రీంకోర్టు జడ్జీలు, హైకోర్టు జడ్జీలు మరియు కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ మొదలగు వారు ప్రమాణ స్వీకారం గురించి ఏ షెడ్యూల్ తెలియజేస్తుందంటే మూడవ షెడ్యూల్ తెలియజేస్తుంది. నాలుగో షెడ్యూల్ రాష్ట్రాలకు రాజ్యసభలో సీట్లు కేటాయింపు. అసలు పార్లమెంట్లో ఎగువ సభ, దిగువ సభ అనే రెండు సభలు ఉంటాయి. ఈ ఎగువ సభనే రాజ్యసభ అంటారు. రాజ్యసభ గురించి తెలియజేసే ఆర్టికల్ అనేది ఎనభై. రాజ్యసభలో గరిష్టంగా రెండు వందల యాభై సభ్యుల వరకు ఉండవచ్చు. రాజ్యసభని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఏర్పాటు చేశారు. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. తర్వాత షెడ్యూల్ షెడ్యూల్ తెగలు ప్రాంతాల పరిపాలన. దీని గురించి ఐదవ షెడ్యూల్ అనేది తెలియజేస్తుంది. ఆరవ షెడ్యూల్ అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరం గిరిజన ప్రాంతాల పరిపాలన గురించి ఆరవ షెడ్యూల్ అనేది తెలియజేస్తుంది. ఏడవ షెడ్యూల్ కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల విభజన. ఇందులో కేంద్రం ఆధీనంలో తొంభై ఏడు అంశాలు అనేవి పొందుపరచారు. దీనిపై పూర్తి అధికారాలు అనేవి కేంద్రం తీసుకుంటుంది. ఉమ్మడి జాబితా. ఉమ్మడి జాబితాలో యాభై తొమ్మిది అంశాలను పొందుపరచారు పొందుపరిచారు. దీనిపై రాష్ట్రాల యొక్క అభిప్రాయంతో నిర్ణయం తీసుకోవటం జరుగుద్ది. తర్వాత రాష్ట్ర జాబితా. రాష్ట్ర జాబితాలో యాభై రెండు అంశాలను పొందుపరిచారు. దీనిపై ఏకాభిప్రాయంతో రాష్ట్రాలు స్వయంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. తర్వాత ఎనిమిదవ షెడ్యూల్ అధికార భాషలు. రాజ్యాంగం గుర్తించిన అధికార భాషలు ఇరవై రెండు.
ఇరవై రెండు. అయితే భాగం చూసుకున్నట్లయితే అధికార భాషల గురించి తెలియజేసే భాగం పదిహేడవ భాగం. ఇది మీరు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, ఇక్కడ చూసుకోండి. అలాగే తొమ్మిదవ షెడ్యూల్ భూ పరిమితి చట్టాలు, జమీందారీ వ్యవస్థ రద్దు. దీనిని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా ఏర్పాటు చేశారు. అట్లాగే పదవ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపులు, అనర్హతలు. అలాగే పదకొండవ షెడ్యూల్ పంచాయతీ వ్యవస్థ అధికారాలు, విధులు. ఇది భాగాల్లో చూసుకున్నట్లయితే ఎన్నో భాగాల్లో ఉందండి చెప్పండి, ఎన్నో భాగాల్లో ఉంది పంచాయతీ వ్యవస్థ అధికారాలు? తొమ్మిదవ భాగంలో పంచాయతీల నిర్మాణం గురించి తెలియజేస్తుంది. అదే షెడ్యూల్లోకి వచ్చేసరికి పదకొండవ షెడ్యూల్ అనేది పంచాయతీ వ్యవస్థ విధుల గురించి తెలియజేస్తుంది. దీనిలో ఇరవై తొమ్మిది విధులను పొందుపరిచారు. ఇది డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ పంచాయతీలు వ్యవస్థ అధికారాలు విధులను చేర్చారు. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి అమల్లోకి వచ్చింది. పన్నెండవ షెడ్యూల్ మున్సిపాలిటీ వ్యవస్థ అధికారాలు విధులు. ఇది కూడా రాజ్యాంగంలోని ఎన్నో భాగాలు ఉందంటే తొమ్మిది ఏ భాగాల్లో ఉంది. దీన్ని మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ చూసుకోండి. ఇందులో పద్దెనిమిది అధికారులను పొందుపరిచారు. Thank you for watching our videos.